నా అన్వేషణ గారు సపోర్ట్ చేస్తున్నారు, అమ్మాయిలు ఎక్స్పోజింగ్ చేస్తే తప్పు లేదు.
మొన్ననే వాడిని ఇన్స్టాగ్రామ్లో బండ బూతులు తిట్టినా, నాకు సిగ్గుమానలేదు వేస్ట్ బాడుకోకు.
ఓకే.
అని ఇంకా వద్దులే ఎందుకు, మీ మమ్మీని అలాగే డ్రెస్ వేసుకోమనరు వేస్ట్ బాడుకో. పెద్ద వేస్ట్ గాడాడు, వానికి నోటి దూల. ఈ కప్పలు పాములు తిన్నాడు కదా, తిన్నాడు ఏం మాట్లాడుతున్నాడు బ్రెయిన్ పని చేయట్లేదు, ఏం మాట్లాడుతున్నాడు వేస్ట్ బాడుకో ఏదో ఏదో అంటున్నాడు. మొన్న హిందూ దేవుళ్ళని కూడా ఏదేదో తిట్టాడు, వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి అసలు. ఇండియాకి అత్తే నువ్వు బతకవురా, ఆల్రెడీ నేను చెప్పిన ఇన్స్టాగ్రామ్లో నిన్ను వేస్తారు చెక్కేస్తారు.
<chuckles> అంటే ఇప్పుడు ఆయన ఇదివరకు బూతులు మాట్లాడితే ఎంజాయ్ చేశారు అందరూ.
చాలా. నాకైతే ఇప్పటికి ఇష్టమైన డైలాగు ఆటగాడు ఆటగాడు అంటే నేను కూడా మా ఫ్రెండ్స్తో జాలిగా ఏ ఆటగాడు వేరే ఆటగాడు వేరే అందరు. కానీ ఇప్పుడు బాగా తల పొగరెక్కింది, ఒళ్ళు బలిసింది, దీనికి కావరం బాగా వచ్చింది వేస్ట్ బాడుకు. అందుకే ఇష్టం ఉన్నట్టు దేవుళ్ళ మీద కామెంట్లు చేస్తాడు, చిల్లర మాట్లాడతాడు.
ఒకవేళ ఆయన ఇండియాకి వస్తే మీరు కలిస్తే ఆయన్ని తిడతారా ఫేస్ టు ఫేస్?
తిడతాను, ఫస్ట్ చెప్పు తీసుకొని రెండు కొడతా, ఎందుకంటే హిందూ దేవుళ్ళ మీద అట్లా కామెంట్ చేసారు కరెక్ట్ కాదు కదా, దానికి ఏం తెలుసు. తను ఏమన్నాడు, సీతమ్మ దేవిని ఆ ద్రౌపదిని రేప్ చేయబడ్డారు. ఎక్కడ రేప్ చేసారు, వానికి ఏమైనా ఉందా సెన్స్? రేప్ చేయలేదు, అది చిల్లర మాటలు మాట్లాడిండు వాడు. అందుకే
అంటే అలాంటి మాట్లాడడం వల్ల పిల్లలు కూడా చాలా మంది ఆయన ఫాలో అవుతారు, వాళ్ళు అవే నేర్చుకుంటారు కదా. మీకు అనిపించిందా?
నాకైతే వన్ డైలాగ్స్ ఈ మధ్య నచ్చట్లేదు, వాడు పెద్ద వేస్ట్ బాడుకో అని ఫాలోవర్స్ కూడా తగ్గిర్రు, నాలుగు లక్షలు తగ్గిర్రు, అందరూ అన్ఫాలో చేసిర్రు. Thank you అండి, నన్ను కొట్టండి ఫాలో, నేను అలాంటివి చేయను, మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తాను. అలాంటి వేస్ట్ బాడుకోలకు ఫాలో కొట్టకండి, నన్ను కొట్టండి, నేను మంచిగా చూపిస్తాను.
ఏంటి వీడియోసా?
నాలో ఫన్.
ఓకే, మీలో ఫన్ ఎంటర్టైన్మెంట్.
ఎంటర్టైన్మెంట్.
ఇప్పుడు శివాజీ గారే కరెక్ట్ అంటారు.
నా విషయంలో అయితే శివాజీ గారే కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేనైతే తన సపోర్ట్ ఆయనకి.
శివాజీ గారిని కూడా ఆయన ఏజ్ కి ఆయన అనుకున్న పేరుకి రెస్పెక్ట్ లేకుండా తిట్టారు నా అన్వేషణ గారు.
అన్నాడు, ఎందుకు అట్లా చిల్లర మాట్లాడి మాట్లాడుతున్నావు, నీకు కూడా ఒక కన్న తల్లి ఉంది కదా, నువ్వు ఎందుకు అట్లా బింజని మాట్లాడుతున్నావు, వేస్ట్ బాడుకో నువ్వేరా.
ఇప్పుడు నా అన్వేషణ గారు కొన్ని విషయాలు మంచి అంటే ఉప్పల్ బాలు గారికి ఫోన్ ఇప్పించారు,
అది నాకు నచ్చింది. అప్పట్లో నేను కూడా తనకు ఫ్యానే, ఎందుకంటే బెట్టింగ్ ప్రమోషన్ మీద తను మాట్లాడిన విధానం బాగా నచ్చింది, చాలా మందిని సేవ్ చేసిండు అప్పుడు మాట్లాడిండు. కానీ ఇప్పుడు ఏం దొబ్బిందో వాడికి, చిల్లర చిల్లర మాటలు మాట్లాడుతుండు. ఇండియాకి వస్తేనైతే పగిలిపోద్ది వాడికి.
ఓకే,
వెయిట్ చేస్తారు, చాలా చోట్ల కూడా కేసులు పెడతారు వాడి మీద.
ఒకవేళ తనని ఏం చేస్తే మారుతారు అంటారు?
నేను ఓపెన్ చెప్తే మంది కట్ చేయాలి గరికపాటి గారిని, గరికపాటి కట్ చేయాలట. కాదు వేస్ట్ పాడుకో, నీ కట్ చేయాలి. ఏం మాటలు మాట్లాడుతున్నావు, ఆయన రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి, ఆయన ఒక పెద్ద పండితుడు, నువ్వేంట్రా, నువ్వు ఒక నాలుగు ఐదు బూతులు మాట్లాడగానే ఫేమస్ అయిపోయాను ఫీల్ అయిపోతున్నావా, నిన్ను చెప్పేసుకొని కొట్టాలి వేస్ట్ బాడుకో, చిల్లర బాడుకో వీడు.
ఓకే, గరికపాటి గారు అంటే చాలా మందికి ఇష్టం,
ఫేమస్. తన డైలాగ్స్ అయినా తను ఎంత మంచి పద్ధతి, సనాతన సనాతన ధర్మం గురించి ఎంత బాగా మాట్లాడతాడు, నాకు బాగా ఇష్టం తను. నేను కూడా తనకి పెద్ద ఫ్యాన్ని, అప్పుడప్పుడు స్టేటస్ కూడా పెట్టుకుంటాను.
అసలు నా అన్వేషణనే టెర్రరిస్టు ఇక్కడ ఈ దేశం కూడా కాదు, లాంగ్వేజ్ అదే మతం మార్చుకున్నాడేమో అటు వెళ్ళి అని అంటున్నారు చాలా మంది.
ఎవరు? నా అన్వేషణ గారు? ఏమో నాకైతే ఈ మధ్య అట్లనే అనిపిస్తుంది, వేస్ట్ బాడుకు ఈ టెర్రరిస్ట్ కన్నా హీనంగా తయారయ్యిండు వాడి మాటలు. అయినా మళ్ళీ దేశం గురించి చీప్గా మాట్లాడుతుండు. ఓ నీ ఫాలోవర్స్ ఎంతమందిరా, ఈ దేశం చేయబట్టి బతుకుతున్నావురా చిల్లర బాడుకో, నువ్వు ఎంత చిల్లరగా మాట్లాడుతున్నావు అంటే ఇన్ని ఎంత తిట్టినావు. కెమెరా ఉంది కానీ నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ బండబూతులు తిట్టినా, ఇప్పుడు కెమెరా ఉంది తక్కువ తిడుతున్నా.
అర్థం చేసుకో.
రియాక్ట్ అయ్యారు ఆయన ఏమైనా మీ వీడియోస్ చూసి?
లేదు, నేను ఇంకా వాడిని ట్యాగ్ కూడా చేశాను కింద, రియాక్ట్ ఏం కాలేదు. నా అన్వేషణ అని కింద పెట్టాను.
ఓకే, మీకు భయం ఏం లేదా?
మన ట్యాగ్ కూడా చేశాను. నాకు వాడికి భయం ఏం లేదు, వాడు ఏమైనా పెద్ద తోపా?
చాలా మందిని బెదిరిస్తున్నారు అని బయట.
లేదు, వాడు బెదిరి నన్ను బెదిరియమని చెప్తాను వాడి సంగతి.
మిమ్మల్ని బెదిరిస్తే ఏం చేస్తారు?
నేను వాడిని కట్ చేస్తాను ఫస్ట్.
ఓకే,
మనకున్న బాల్స్ కట్ చేస్తారు వేస్ట్గా. అంత దరిద్రంగా మాట్లాడతాను దేశం గురించి, చిల్లర బాడుకు. ఇక్కడ ఫాలోవర్స్ ఇక్కడ ఫాలో అయితే వాడు బతుకుతుండు, పైసలు ఇక్కడ బతికి అక్కడ పోయి బిల్డప్ డాష్. ఇక్కడ నేనేం చేయలేదు.
అంటే ఇక్కడ కొట్టిన ఫాలోవర్స్ ఇక్కడ చూసిన వ్యూస్ బట్టి అక్కడ ఉన్నారు,
బతుకుతున్నాడు, ఆ దేశాలు తిరగగలుగుతున్నాడు. అది అసలు ఓరే నీ బతికేంటంటే మేము పెట్టిన భిక్షనేరా. ఇండియా గురించి చీప్గా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా. నీకేం తెలుసురా ఇండియా గురించి? నువ్వు ఎక్కడ పుట్టినావు, ఎక్కడ పెరిగినావు, మీ అమ్మ ఎక్కడ పుట్టింది, ఎందుకలా ఘోరంగా మాట్లాడుతున్నావు దేశం గురించి? అక్కడ ఉంటే అక్కడనే ఉండు, నిన్ను ఎవడొద్దన్నాడు. నువ్వు ఇక్కడికి రావా, దీన్ని బాయ్కట్ చేయాలి, బాయ్కట్, ఇండియా నుంచి బాయ్కట్, బాయ్కాట్ చేయాలి వేస్ట్ వాడుకోండి, ఏదో కట్ చేయాలి వింది.
బాయ్ కట్ కాదు బాయ్ కాట్, కట్టు గిట్టు కాదు. ఓకే, చేసేదాకా మీరు ఊరుకునేలా
నేను కూడా ఊరుకోను మంది, ఇంకా డైలీ తిడతాను.
ఓకే, సో మీరు మీలో ఎంత Entertainment ఉందని మాకు ఎప్పుడు అర్థం కాలా.
ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ చూపించాను అక్క Entertainment నాలో.
అదే. ఓ సో ఇప్పుడు మీరు యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా మీకు?
ప్రతిదానికి నేను రియాక్ట్ అవుతాను. I don't know acting అంటే ఏంటి?
క్యాక్టింగ్ కాదు, యాక్టింగ్.
యాక్టింగ్ ఇష్టమే, ఇంట్రెస్టే.
ఇప్పుడు మీరు ఆడిషన్కి వచ్చారనుకోండి, మీకు నవరసాలు మీరు చేయాలి.
అవును. ఓకే.
ఓకే,
చెరుకు రసం, మామిడి రసం, ఆ రసాలు చూస్తాను. మరి ఈ రసాలు నాకు ఫస్ట్ టైం చెప్పండి.
ఆ రసం కాదు, నవరసాలు నేను చెప్తా, ఓకేనా?
ఓకే.
బాధ,
ఓకే, ఇప్పుడు
బాధ అది. ఇప్పుడు జాలి,
ఓకే, జాలి.
కసి.
అబ్బా, ఇది కసి.
ఓకే ఓకే, కసి.
అమ్మో పిండేయాలి.
ఇప్పుడు ప్రేమగా చూద్దాం. కోపం, అలా లెగాల?
లేగుస్తాను నేను, ఆవేశం వస్తుంది నాలో, అందుకే.
ఓకే, ఇప్పుడు సిగ్గు,
అమ్మా బాబాయ్.
ఇప్పుడు యాటిట్యూడ్, హాస్యం.
ఇదే హాస్యం.
ఓకే, ఎప్పుడన్నా మనీ కోసం ఎప్పుడైనా బాధపడి కష్టాలు పడ్డ రోజులు ఉన్నాయా మీరు?
ఉన్నాయి. నేను చాలా కష్టపడ్డా ఫస్ట్లో, స్టార్టింగ్లో నేను ఫేమ్ కాకముందు మనీ కోసం బాగా కష్టాలు పడ్డా అప్పుడు.
అసలు మీకు ఈ థాట్ ఎలా వచ్చింది, ఇలా చేయాలి కొత్తగా అందరినీ నవ్వించాలి అని?
నేను ఫస్ట్ ఆఫ్ చేసిన, మా ఫ్యామిలీ కూడా ఇబ్బంది అయింది. నేను స్టార్టింగ్ వీడియోస్ చేసినప్పుడు చాలా కామెంట్లు చేశారు. మా విలేజ్లో కూడా నాకు చాలా చెక్క అన్నారు, రోడ్డు మీద వంగ కూడా మస్తు కామెంట్లు చేశారు. చాలా బాధ. ఫ్యామిలీ కూడా ఫంక్షన్ కోయడానికి సిగ్గు ఇజ్జత్ అనిపించి ఇంట్లోనే ఉండేటోడిని, అంత బాధ అనిపించేది. నేను కొన్ని రోజులు బంద్ చేసిన. మా అమ్మ వాళ్ళు కూడా నీ వలన పరువు పోతుంది రా, వద్దు ఇలాంటి వద్దని మా మమ్మీ కూడా నన్ను తిట్టింది, మా డాడీ కూడా వద్దన్నాడు. సో నేను మళ్ళీ ఏం చేసినా కొన్ని రోజులు ఆఫ్ చేసిన అవసరమా అని.
ఆ ఎంత నాకు అప్పటికి నాకు కొన్ని వ్యూస్ వచ్చినాయి. ఎంత టెన్ కే ఫాలోవర్స్ ఏమో ఉన్నారు. అప్పటి కాలేజీలో మా ఫ్రెండ్ ఒకడు ఉంటాడు. ఆడొచ్చి మనం చేద్దాం ఎందుకు అట్లా అంటున్నావు నువ్వు, మా కాలేజీలో అందరూ అడుగుతారు నువ్వు ఎందుకు బంద్ చేసినావు అంటే, ఏ ఇట్లా ఇట్లా ఉందిరా వద్దు నాకు ఫ్యామిలీ కూడా మా వాళ్ళు ఇట్లా ఇట్లా అంటారు అవసరం అని కొన్ని రోజులు ఏడ్చిన తినకుండా కూడా ఉన్నాను కామెంట్స్ తీసుకోలేక అవసరమా. ఫస్ట్ నా గ్రూప్లో పెట్టి ఏడిపించారు నా వీడియోను. ఇక అవన్నీ తీసుకున్నా. తర్వాత నేను ఒక రోజు మా ఫ్రెండ్ బీర్ తీసుకొచ్చిండు. అబ్బా ఓపెన్ చేయి బావా బీర్ అని అన్న. ఆయన ఓపెన్ చేసిన కారుతుంది ఫ్రెండ్స్ బీరు అని అన్న. ఓ my God అదైతే మస్తు వ్యూస్ పోయింది. తెల్లారి మొత్తం ట్రోలింగ్ వచ్చింది నా మీద. ఇక అప్పటి నుంచి నేను వెనుకకు చూడలేదు, నా మొత్తం వైరల్ వీడియోలు.
ఇప్పుడు ఎవరు ఏమన్నా పట్టించుకోను.
ఇప్పుడు ఎవడు అంత సినిమా లేదు, నేను ఊరుకోను. నేను ఆల్రెడీ సెలబ్రిటీ. ఇప్పుడు పూడూరు అనిల్ అంటే ఒక బ్రాండ్. ఎక్కడికి వెళ్ళి కూడా నన్ను ఏ ఫంక్షన్కి అయినా ఈవెంట్కి అయినా కూడా పూడూరు అనిల్ పూడూరు అని అంటారు. చాలా.
మీ ఊరు పేరు అదా?
అవును.
ఓకే, మీరు చిన్న ఏజే, మీరు చిన్న పిల్లలు.
ట్వంటీ ఫైవ్ ఇప్పుడు, మొన్న ట్వంటీ ఫోర్ క్రాస్ అయ్యాయి.
క్రాస్ అవడం కాదు,
దాటాయి.
ఒక్కటి హిందీలో ఒక్క సాంగ్ ఏదైనా.
What's your name? What's your name? My name is Sheila. Sheila ki Jevan. I'm you dash. Tumi hot.
Dash అంటే
I'm sexy అంటారు కదా, నేను కూడా అట్లనే సెక్సీ ఉంటాను.
ఓకే,
కత్రినా కైఫ్ లాగా నాది కూడా హిప్ మూమెంట్ చేసి.
ఏ హీరోయిన్?
కత్రినా కైఫ్.
కైఫా?
కత్రినా కైఫ్.
కత్తిలో కైఫ్ కాదు, కత్రినా కైఫ్.
సారీ, ఏదో కైఫ్.
ఓకే, ఇప్పుడు మన
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.